అస్ఫోటయామాస చుచుంబపుచ్చం ననంద చిక్రీడ జగౌ జగామా స్తంభానరోహాత్ నిపపాత భూమౌ నిదర్శయన్ స్వాం ప్రకృతిం కపీనాం. కళ్ళ ముందు కనపడేటట్టు వర్ణిస్తారు మహర్షి. అస్ఫోటయామాస చుచుంబపుచ్చం, ఆ భుజాలు కొట్టేసుకున్నారు ఆనందంలో. చుచుంబ, ముద్దు పెట్టుకునేటప్పుడు పెదవులు ఎలా ముందుకు రావాలో ఆ మాట అనడానికి కూడా పెదవులు అలాగే ముందుకు వచ్చేటట్టుగా పదప్రయోగం చేయడం వాల్మీకి మహర్షి కవితా వైచిత్రి. చుచుంబ పుచ్చం, తోక చివరి భాగాన్ని తీసుకుని ముద్దు పెట్టేసుకున్నారు. స్తంభానరోహాత్ నిపపాత భూమౌ, స్తంభాలు ఎక్కేశారు, కిందకి దూకేశారు. నిదర్శయన్ స్వాం ప్రకృతిం కపీనాం, కోతి బుద్ధి బయట పెట్టుకున్నాడు అన్నారు మహర్షి. అంటే ఆమె అసత్తు ఎందు సత్తు చూపించింది. మండోదరి ఎందు సీతమ్మలా భ్రాంతి పొందారు. తర్వాత ఆయనే అనుకున్నారు సీతమ్మ ఇలా ఎందుకు పడుకుంటుందని. అంటే సాధకుడికి మళ్ళీ ధృతినిచ్చి పరిశీలింపజేస్తుంది. అది నమస్కారం దగ్గర పూర్తయి దర్శనమిచ్చింది. ఇప్పుడు ఆ పైనుంచి చూస్తున్న ఆయనకి అబ్బా ఏమి పతివ్రతరా, ఏమి తల్లిరా ఈవిడ, ఇటువంటి సీతమ్మని విడిచిపెట్టి అసలు రాముడు ఎలా బతికున్నాడు రా అన్నాడు. ఆయన ఇన్నాళ్ళు రాముడినే చూశారు, రాముడి దగ్గరే ఉన్నారు, రాముడి కన్నా ఆయనకి దైవం లేరు. ఇప్పుడు హనుమ అన్నారు సీతమ్మని చూశాక, దుష్కరం కృతవాన్ రామో ఈమాం మత్తకాశినీం సీతాం వినా మహాబాహు ముహూర్తమపి జీవతి అన్నారు. ఇంతటి మహాపతివ్రత ఈ సీతమ్మని విడిచిపెట్టి రాముడు ఇంకా బతికున్నాడంటే గుండె కాదు బండ, ఎలా ఉండగలిగాడు అసలు? రాజ్యం వా స్త్రిషు లోకేషు సీతావా జనకాత్మజ త్రైలోక్య రాజ్యం సకలం సీతాయామాప్నుయాత్కలాం. మూడు లోకాలలో ఉన్న వైభవాన్నంతటినీ తక్కెట్లో ఓ పక్కన పెట్టి ఓ పక్కన సీతమ్మని కూర్చోబెడితే సీతమ్మకి 16వ వంతుకి ఇవన్నీ సరిపోవు. అంత మహాపతివ్రత. పైన కూర్చున్న ఆయనకి ఆమె మహాపతివ్రతగా అంత గొప్ప తల్లిగా కనపడి ఆయన నమస్కారం చేస్తున్నారు. ఎదురుగుండా వచ్చి నించున్నటువంటి రావణాసురుడికి మాయామానుష స్వరూపం, వాడు నిహతుడైపోవాలి, వాడి పాపం పెరిగిపోవాలి. పాపం పెరిగిపోవాలి కాబట్టి ఆయనకి ఆమె అనుభవించదగినటువంటిదిగా కనపడుతోంది. అందుకని అనకూడని మాటలన్నీ మాట్లాడాడు. ఏ మాటలు మాట్లాడకూడదో ఒక మహాపతివ్రతను ఉద్దేశించి అటువంటి మాటలు మాట్లాడి తన మృత్యువుని తాను కొని తెచ్చుకుంటున్నాడో ఆ మాటలన్నీ మాట్లాడుతున్నాడు. పిబ విహర రమస్వ భుంచ భోగాం ధన నిచయం ప్రతిశామి మేదినీంచ మయి లలలలనే యథాసుఖత్వం త్వయిచ సమేత్త లలంతు బాంధవాస్తే ఏకవేణీ ధరాశయ్యాం ధ్యానం మలినమంబరం మస్తానై ఉపవాసస్యా నైతా నౌపైకానితే. ఎందుకు ఒంటి జడ వేసుకుంటావు, ఎందుకు భూమి మీద పడుకుంటావు, ఎందుకు బట్ట మార్చుకోవు, ఎందుకు మధుర పదార్థాలు తినవు, ఎందుకు మంచి మంచి భూషణాలు పెట్టుకోవు, నువ్వు కావాలంటే మీ నాన్నగారికి నీ బంధువులకి కూడా కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తాను, నువ్వు ఇవన్నీ కట్టుకో, తిను, సంతోషించు, నా పాన్పు చేరు అనకూడని మాటలన్నీ ఒక మహాతల్లిని ఉద్దేశించి అంటున్నాడు.
పాపం వండుకోట్లా, ఈ పాపం ఏం చేస్తుంది? అతను మరణించడానికి కారణమవుతుంది. అతను చేసిన తపస్సు అతన్ని కాపాడడానికి వీలు లేనంత పాపం వండుకోవాలి మృత్యువుకి. అది వండేసుకుని తినేసి సిద్ధపడిపోతే రాముడు వచ్చి బాణం వేయాలి. అంటే ఇప్పుడు రాముడా చంపింది సీతమ్మ అంటే రాముడే. కానీ రాముడు చంపడానికి యోగ్యంగా సీతమ్మ వండుతోంది ఇక్కడ రావణుడిని. అలా వండాలంటే ఆయన పాపం పెరుగుతోందంటే ఇప్పుడు ఈ శ్లోకాన్ని మీరు ఇంకోలా చూడండి. అశ్రుపూర్ణముఖీం, ఆవిడ అదే పనిగా ఏడుస్తోంది. ఒక వ్యక్తి పైకి ఎంత డాబుగా కనపడినా, ఎంత సామ్రాజ్య పరిపాలనం చేస్తున్నా, ఎంత కాంచన లంకాధిపతి అయినా, ఎంతమంది దేవతల్ని గెలిచినా, ఒక స్త్రీ, ఒక మహాపతివ్రత ఏడుస్తూ ఆ ఇంట్లో ఆమె అలా కన్నీళ్లు పెట్టుకుంటుంటే, ఆ కన్నీళ్లు పడుతుంటే ఆ భూమి ఎందుకు మిగులుతుంది? ఆ రాజ్యం ఎందుకు మిగులుతుంది? ఆ ఏడుపుకి కారణమైన వాడు ఎందుకు మిగులుతాడు? శ్లోకాన్ని అలా చూడండి. అప్పుడు రావణాసురుడు పాపం వండుకుంటున్నాడు. అశ్రుపూర్ణముఖీం, ఆమె ఏడుస్తోందంటే ఆయన నిహతుడైపోతాడని గుర్తు. ఆమె ఏడుపు ఆయన మరణించడానికి వంట, పాపాన్ని కట్టి కుడిపిస్తోంది రావణాసురుడి చేత. అంత ఏడిస్తే తప్ప మరణించడు. అందుకు అకస్మాత్తుగా సభలో రావడానికి కారణం అదే. అంత తపశ్శక్తి ఉన్నవాడు ఆఖరికి సభలో కూర్చుంటే హనుమ అంతటి వారు ఆయన రావణుడి తేజస్సు చూసి కొట్టబడ్డారా అన్నట్టుగా పక్కకి వెళ్ళారంటే ఎంత తేజోమూర్తో, రోమ కూపములలోంచి తేజస్సు కొడుతుందిట రావణాసురుడి. అంతటి తపశ్శక్తి సంపన్నుడు. ఎవరి వలన పాపం మూట కట్టుకున్నాడు? సీతమ్మని చూడకూడని చూపు, సీతమ్మతో మాట్లాడకూడని మాటలు, ఇన్ని కూడా తనని రక్షించలేని పాపాన్ని మూట కట్టేసింది. ఇప్పుడు ఎవరు చంపుతున్నారు రావణాసురుణ్ణి? అశ్రుపూర్ణముఖి. అందుకంటారు హనుమ గురించి చెప్తూ, ఉల్లంఘ్య సింధో సలిలం సలీలం యశోకవన్నిం జనకాత్మజాయాః ఆదాయతేనైవ దదాహ లంకాం నమామితం ప్రాంజలిరాంజనేయం అంటారు. అంతటి మహాతల్లి జగజ్జనని పరదేవత, ఆవిడ కంటి వెంట పడ్డ బాష్ప బిందువుల చేత భూమి కాలిపోకుండా ఆ అగ్ని కేవలం రావణ సంహారానికి, లంకని కాల్చడానికి ఉపయోగించి మిగిలిన భూమిని రక్షించిన వారు హనుమ. పెట్టింది లౌకికాగ్ని కాదురా, సీతమ్మ కంటి వెంట పడ్డ బాష్ప దార అన్న అగ్నినే లంకకి పెట్టి లంకని కాల్చి మిగిలిన భూమిని హనుమ కాపాడారంటారు. అంటే అశ్రుపూర్ణముఖీం దీనాం, ఆవిడ కోరుకున్నట్టు బతకనివ్వడు. ఆవిడ నేను ఇలా బతకలేనని మరణిస్తానంటే మరణించనివ్వడు. ఇంకంతకన్నా రాక్షసత్వం ఏమిటి? అది పాపం కాదా? దీనాం కృషాం, అంతటి మహాతల్లి కృషించిపోవలసిన అవసరం ఎందుకు వచ్చింది? నీ దాష్టీకానికి కాదా? అప్పుడు నీ మరణానికి కారణం అవట్లేదా అదంతా? కృషాం అనసనేనచ, ఆమె ఏమీ తింటలేదు, ఉపవాసం చేస్తోంది. ఆమె ఏమీ తినకుండా ఉండిపోవడం ఎందుకు? రావణాంతఃపురంలో వండినది ఆమె తినదు, ఆయన తిండి ఆమెకు అక్కర్లేదు. అప్పుడు ఆమె సృష్టించిపోతుంటే ఆమె తినకపోతే అది నీ మరణమునకు కారణమవుతుందా? అది నీకు సంతోషదాయకం ఎట్లా అవుతుంది? నువ్వు ఎన్ని చదువుకుంటే ఎవరికి కావాలి, అది నిన్ను ఎందుకు కాపాడుతుంది? ఇప్పుడు ఇదే శ్లోకాన్ని మీరు తిప్పండి రావణాసురుడి వైపుకి. ఆయన మృత్యువుకి కారణం. పతివ్రతగా ఆమె రావణ సంహారానికి కావలసిన పాపం రావణుడు వండుకునేటట్టు చేస్తాం. అదే తల్లి పైన కూర్చున్నటువంటి హనుమకి సరసద్రూపధారిణి అయి సాక్షాత్తు పరదేవతగా దర్శనం కల్పిస్తూ భవిష్యత్ బ్రహ్మగా కావడానికి కావలసిన పుణ్యాన్ని కట్టబెడుతోంది. అంటే ఒకే తల్లి ఏకకాలమునందు తనని నమ్ముకున్న వాడికి ఉద్ధరణ చేస్తోంది. అసలు ఆ భక్తి లేనివాడు నశించిపోవడానికి కావలసిన కారణాన్ని కల్పిస్తోంది. ఒక సీతమ్మ కింద ఏడుస్తూ కూర్చున్న సీతమ్మలాగే ఉండి ఇన్ని చేస్తోంది. అప్పుడు ఆమె పరదేవతా స్వరూపిణి కాలా? దదర్శ శుక్లపక్షాదౌ చంద్రరేఖామివామలాం మందప్రఖ్యాయమానీన రూపేణ రుచిరప్రభాం. పైనుంచి సీతమ్మకి హనుమ కనపడినప్పుడు దదర్శ శుక్లపక్షాదౌ, శుక్లపక్షం మొదట్లో ఉన్న చంద్రరేఖ ఎలా ఉంటుందో అలా ఉందిట. అదేగా మరి ఆయన అడిగింది, అవ్యక్త రేఖాం ఇవ చంద్రరేఖాం అలా కనపడమన్నారు, అలాగే కనపడింది. అంటే వెతికి వెతికి చూస్తే తప్ప సీతమ్మని తెలియదు. శుక్లపక్షం మొదట్లో ఉన్న చంద్రరేఖ ఏమవుతుంది? కొన్నాళ్ళకి పూర్ణబింబం అవుతుంది. అంటే ఇప్పుడు ఏడుస్తున్న సీతమ్మ ఏమవుతుంది? రాముడి పట్టమహిషి అయి పట్టాభిషేకం పొందుతుంది. ఆ ఏడుపుకి కారణమైన ఈయనేమవుతాడు? నిహతుడవుతాడు. అది మహర్షి చెప్పాలా? చెప్పకుండా చెప్పడం రచన గొప్పతనం కావ్యంలో. అది ఋషిప్రోక్తమైన వాంగ్మయం. అది అలా అర్థం చేసుకున్నప్పుడు మన జీవితంలో ఏది జరగకూడదో గుర్తుపెట్టుకోవాలి. మన వలన ఒక స్త్రీ ఏడవడం కానీ, నీ వలన నేను ఇవాళ ఏడవవలసి వచ్చిందని మన ఇంటికొచ్చి ఒక స్త్రీ ఏడవవలసిన రోజు రాకుండుగాక, అంత జాగ్రత్తగా బ్రతకడం నేర్చుకోవాలా. ఎవరైనా స్త్రీ ఏడిచిందా అది మామూలుగా వదిలిపెట్టదు. అదే చెప్తాడు మారీచుడు, కళత్రాణి చ సౌమ్యాని మిత్రవర్గం తథైవ చ యదీచ్ఛసి చిరంభోక్తం మాకృధారామ విప్రియం. అదే జరిగిన నాడు నువ్వు కాదు, నువ్వు, భార్యలు, పుత్రులు, అన్నదమ్ములు, సైన్యం, కాంచనలంక నశించిపోతారు. అటువంటి పాపం చీకంటాడు. జీవితంలో ఏ ప్రమాదాన్ని కొని తెచ్చుకోకూడదో.
ఎవరిని ఏడిపించకూడదో, మనిషి జాగ్రత్తగా బ్రతకడం అన్నది ధర్మంలో ఎక్కడుందో రామాయణం మనకి నిర్దేశిస్తుంది, చెప్పకుండా చెప్తుంది. ఇలా నేను సీతమ్మ తల్లి యొక్క ఆ పరతత్వ లక్షణం, ఆమె రావణ సంహారానికి ఎలా కారణమైందన్న కోణంలో మీరు పరిశీలించారనుకోండి, అదే సీతాయాశ్చరితం మహత్. అప్పుడు రామాయణం సీతమ్మ కథ ఆ కళ్ళజోడుతూ చూస్తే అప్పుడు అది సీతమ్మ గొప్పతనం రామాయణంలో. ఒక్క రామాయణం ఎన్ని కోణాల్లో ఎలా కావాలంటే అలా తిరుగుతూ కనపడుతుంది. ఏ ధర్మం మీకు కావాలంటే ఆ ధర్మాన్ని మీకు ప్రబోధం చేస్తుంది. ఇప్పుడు రామాయణంలో దొరకనిదేం ఉండదు. వేదములో చెప్పబడిన సమస్త ధర్మము రామాయణమునందు కనపడుతుంది. ఇంత గొప్పదైనటువంటి సీతమ్మ, ఇంత భీత హృదయంతో ఉన్నటువంటి సీతమ్మలా కనపడిన ఆవిడ మాట చెప్పవలసి వస్తే జగన్మాతగా దారి తప్పిన పిల్లవాడికి అమ్మ కఠినంగా ఇలా చూపించి ఎలా చెప్తుందో అలాగే చెప్తుంది. అప్పుడు ఆవిడేం భయపడిపోయిన దానిలా ఏడుస్తున్న దానిలా కనపడదు అదే సర్గల్లో మళ్ళీ. ఆ తర్వాత రావణాసురుడు వచ్చినప్పుడు ఆవిడ మాట్లాడిన మాటలు మీరు పరిశీలిస్తే ఆవిడ పతివ్రతా ధర్మాన్ని పాటించడం, జగన్మాతగా పుత్రుడికి మాట చెప్పడం అన్నీ ఏకకాలంలో కనపడతాయి. వ్రీళితాం దుఃఖ సంతప్తాం పరిమ్లానాం తపస్వినీం అంటారు మహర్షి. వ్రీళితాం, ఆవిడ సిగ్గుపడింది. ఎందుకు సిగ్గుపడింది అంటే, ఒక తల్లి కొడుకు ఎదురుగుండా నించున్నాడు అనుకోండి, తల్లి సిగ్గుపడవలసిన అవసరం లేదు. జగన్మాత ముందు రావణాసురుడు వస్తే వాడు కామమోహితుడనా ఆవిడ సిగ్గుపడితే వాడు బతికినట్ట, ఎప్పుడో చచ్చిపోయినట్ట. అంటే ఇంకంతకన్నా మృత్యువుకి కారణం ఏమిటి వ్రీళితాం. ఒక్కొక్క శ్లోకం ఎంత గంభీరంగా తిప్పారో సీతమ్మ విషయంలో. ఆ తల్లి రావణాసురుడికి జవాబు చెప్పవలసి వచ్చింది. తృణమంతరత కృత్వా ప్రత్యువాచ శుచిస్మిత నివర్తయ మనోమత్త స్వజనే క్రియతాం మనః. ఆమె గడ్డి పరక మధ్యలో పెట్టి జవాబు చెప్పింది. గడ్డి పరక ఎందుకు మధ్యలో అంటే, సహస్రపరమాదేవి శతమూలా శతాంకురా సర్వగం హరత మే పాపం దూర్వాదు స్వప్ననాశిని అని విఘ్నేశ్వరుడి పాదాల దగ్గర ఉన్నటువంటి గడ్డి పరక తీసి ఆ గరిక తీసి కళ్ళకత్తుకుని తల మీద పెట్టుకుంటాం. ఎప్పుడైనా ఏదో పవిత్రమైన సభలో మాట్లాడడానికి ఎడుతున్నారనుకోండి, ఏదో దోషం కలిగిందేమో అని అనుమానం వచ్చిందనుకోండి, ఏ సుందరకాండో మూక పంచశతో అలాంటివి ఏదో చెప్తున్నప్పుడు ఏం చేయాల్సి వస్తుంది? అక్కడ ఆ గడ్డి పరక కనబడితే ఒకసారి ఆ గడ్డి పరక ముట్టుకుంటారు. గడ్డి పరక ముట్టుకుంటే శౌచం కలుగుతుంది. లేకపోతే గోవిందనామం, గోవిందేతి సదా స్నానం, గోవిందనామం చెప్పి అదేం గట్టిగా చెప్పక్కర్లేదు, గోవింద అనుకుంటూ వేదిక మీదకి వస్తే స్నానం చేసి మళ్ళీ వచ్చి కూర్చున్నట్టు.
అది శాస్త్రంలో ఏమిటంటే నీకు తప్పనప్పుడు పాటించడానికి ఉండేటటువంటి పద్ధతులు అవి. గడ్డి పరకని ముట్టుకోవడం అంత పవిత్రం. భర్త పక్కన లేడు, పరపురుషుడు, రాక్షసుడు, కామమోహితుడు, తాను మాట్లాడుతోంది. అందుకని నేను పవిత్రంగా ఉండాలి. గడ్డి పరక మధ్యలో పెట్టింది, పాపము కలుగకుండుగాక. రెండు, పశువుకి గడ్డి పెడతారు, నువ్వు మనిషిలా కనపడుతున్నావు కానీ గడ్డి పెట్టాలి నీకు, అందుకు గడ్డి పరక ముట్టుకుంది. గడ్డి పరకనైనా ముట్టుకుంటాను, నిన్ను మాత్రం ముట్టుకోను, అందుకు గడ్డి పరకను పెట్టింది. ఎండిపోయిన గడ్డి పరక గాలికి ఎగిరిపోతుంది. అలివి తప్పిన కామంతో నువ్వు కూడా అంత తేలికైపోయి ఎగిరిపోవడానికి సిద్ధంగా ఉన్నావు, ఉఫ్ఫని ఉత్తే. అది చెప్పడానికి గడ్డి పరక పెట్టింది. గడ్డి పరక ముందు కాలిపోతుంది, నువ్వు కూడా పాపము చేత కాలిపోవడానికి సిద్ధంగా ఉన్నావు, అందుకు గడ్డి పరక పెట్టింది. ఎన్నింటికో గడ్డి పరక పెట్టింది, ఇంకా నేను ఎన్నేం చెప్పాలి. అందుకని తృణమంతరత కృత్వా ప్రత్యువాచ సుచిస్మిత, శుద్ధమైన నవ్వుతో మాట్లాడుతోంది. అంటే అంత శుద్ధమైన నవ్వు ఎవరు నవ్వుతారు? అమ్మ నవ్వుతుంది. కొడుకు తప్పు చేస్తే అమ్మ అంత స్వచ్ఛంగా నవ్వి తప్పు నాన్న అలా చెయ్యద్దు అని చెప్తుంది. అది అమ్మ యొక్క పవిత్రత, అమ్మ యొక్క సహృదయం. అటువంటి శుచిస్మిత, శుద్ధమైన నవ్వుతో చెప్పింది. చెప్పినప్పుడు ఇప్పుడు నేను అంతా చెప్పలేను, కానీ సీతమ్మ యొక్క కథగా ఆమె పాతివ్రత్యం, పరదేవతా తత్వం గురించి మాట్లాడుతున్నాను. ఆమె రావణాసుడితో ఒక మాట అంటుంది, శక్త్యా లోభయితుం నాహం ఐశ్వర్యేణ ధనేన వానంజే రాఘవేణ అహం భాస్కరేణ ప్రభాయధ. వజ్రం అక్కర్లేదు, కాంతి కావాలి, పువ్వు అక్కర్లేదు, సువాసన కావాలి, తెల్లతనం అక్కర్లేదు, పాలు కావాలి, శోభ అక్కర్లేదు, చంద్రబింబం కావాలి అంటే వస్తాయా? రాముడి నుండి సీతమ్మని వేరు చేయడం కూడా అంతే. పాల నుంచి తెలుపు ఎలా వేరు చేయలేవో, పుష్పం నుంచి సౌరభం ఎలా వేరు చేయలేవో, సూర్యుడి నుంచి కాంతి ఎలా వేరు చేయలేవో, రాముడి నుంచి నువ్వు నన్ను అలా వేరు చేయలేవు, చేశానని అనుకుంటున్నావు. రెండు, నువ్వు చేసింది తప్పు. నిన్ను చంపడానికి రాముడు వస్తే కదా అని నువ్వు అనుకుంటున్నావు. నిన్ను చంపడానికి రాముడు అక్కర్లేదు, నేను చంపేస్తాను. ఎలా చంపేస్తావు అంటావేమో, నా పతివ్రతాధర్మం చాలు నిన్ను చంపేయడానికి. అసందేశాత్తు రామశ్చాతపసశ్చానుపాలనాత్మత్వాంకుర్మి దశగ్రీవా భస్మ భస్మార్హి తేజస. నా పాతివ్రత్య ధర్మంతో నేను నిన్ను కోపంగా చూస్తే చాలు, నువ్వు భస్మరాశివై కింద పడిపోతావు. కానీ ఎందుకు వదిలేశానో తెలుసా? భార్యను ఎత్తుకుపోతే రాముడు రక్షించుకోకపోతే సీతమ్మ తనని తాను రక్షించుకుని వచ్చి భర్త పక్కన చేరింది అంటే నా భర్తకి అవమానం. ఆయన రావాలి, ఆయన వచ్చి నీ పదితలలు కోసి నన్ను తనకి దక్కించుకుంటే నా భర్త కీర్తి నిలబెట్టిన దానవుతాను, అందుకు ఓర్పు పడుతున్నాను రా అని. ఇప్పుడు చెప్పండి, ఆవిడకి భయం ఎక్కడుంది, ఏడుపు ఎక్కడుంది? అప్పుడు ఆవిడ నిర్భయంగా హితోపదేశం చేస్తున్న జగజ్జనని.
రాక్షసాధమా రామస్య భార్య అమిత తేజస ఉక్తవానసి యత్పాపం ప్రగతస్తస్య మోక్షసే. ఒరే నువ్వు చనిపోవడం కోసమని రాక్షసాధమా నన్ను తీసుకొచ్చావు, నీకు ఇది అర్థం కావట్లేదు. నువ్వు ఇప్పుడు మాట్లాడుతున్నావే, మాట్లాడకూడని మాట్లాడవు. ఈ మాటలన్నీ మహాపాపాలు. మహాపతివ్రతతో మాట్లాడకూడని మాటలన్నీ పాపములైతే, ఈ పాపములు నీ మృత్యువుకి కారణమైతే అప్పుడు నువ్వు చేసిన పుణ్యములు నిన్ను ఆపలేవు. రక్షితేయం మయా సీత తథా శోకపరాయణ గృహ్యయాం అభిజానాసి పంచాస్యమివ పన్నగీం అని చెప్తూ హనుమ సుందరకాండలో అంటారు చివరికి. తదేవ ఫలమన్వేతి ధర్మస్య ధర్మనాశనః. నువ్వు ధర్మం చేసి ఉండొచ్చు, కానీ ప్రబలమైన అధర్మం చేసినప్పుడు ఇక నువ్వు చేసిన పుణ్యం నిన్ను కాపాడదు. ఇక నిన్ను నీ పుణ్యం కాపాడడానికి అవకాశం లేనంత పాపం నువ్వు చేసేస్తున్నావు. ఇప్పుడు దీని నుంచి తప్పించుకోవడం నీకు ఏ లోకానికి వెళ్ళినా సాధ్యం కాదు. క్వగతస్తస్య మోక్షసే, ఈ పాపానికి పోతావు. ఎంత ధైర్యంగా చెప్తోందండి ఆవిడప్పుడు. భీరురాలని మీరు ఎలా అంటారు ఏడుస్తోందని? కానీ ఏడుస్తూనే ఉంది. ఎందుకంటే అలా ఏడుస్తుంటేనే వాడు చచ్చిపోతాడు. ఏడుస్తూ ఉంటేనే రామాయణ కథ పండుతుంది. మహాపతివ్రతగా ఏడిస్తేనే రామాయణం అవుతుంది. కానీ ఆ ఏడుపు రావణ సంహారం కోసం పరదేవతగా పతివ్రతగా ఏడుస్తోంది. ఇది కావాలని చేస్తోంది అనడానికి గుర్తు ఏమిటంటే, హనుమ చిట్ట చివర వానరుల దగ్గరికి వెళ్ళి ఓ మాట అంటారు, అసలు సీతమ్మ విషయంలో నేను ఒక విషయాన్ని తెలుసుకున్నాను. ఆమె ఎందు ఒక గొప్ప లక్షణం ఉంది. ఆమె సంస్పృశామిహపాణిన, ఆమె కానీ ఒక్కసారి అనుకుంటే దేన్నైనా సరే, జనకస్యాత్మజ కుర్యాత్ యత్క్రోధ కలుషీకృత, ఆమెకి కోపం వచ్చి చూస్తే చాలు భస్మం అయిపోతాడు ఎవరైనా సరే. రావణాసురుడు ఇంకా భస్మం అవ్వకపోవడం నాకు ఆశ్చర్యం అనిపించింది అన్నారు. ఎందుకు వదిలేసింది? రాముడి కోసం. అందుకే ఆమె స్పష్టంగా చెప్పింది, విధిస్తవ పదార్థాయ విహితో నాత్ర సంశయ. నువ్వు ఈ పాపం చేస్తే తప్ప చచ్చిపోవని బ్రహ్మగారు నీకు నన్నెత్తుకు రావాలన్న ఊహ కల్పించారా అని. యథార్థం. మీరు రామాయణంలో అరణ్యకాండ చదివితే వాడు సీతాపహరణం చేస్తున్నప్పుడు సమాధి స్థితిలో ఉన్న బ్రహ్మగారు ఉలిక్కిపడి చూసి చచ్చిపోవడానికి కావలసినంత పాపం ఇప్పటికి చేశావురా రావణ అన్నారు. అంటే ఇప్పుడు పరదేవతగా మాట్లాడుతుంది, పతివ్రతగా మాట్లాడుతుంది, జగజ్జననిగా మాట్లాడుతుంది, అనుగ్రహ ప్రదాతగా ప్రవర్తిస్తుంది. భీతహరిణిలా భర్తకి దూరమైనటువంటి ఒక స్త్రీ తల్లడిల్లిపోయినట్టుగా కనపడుతుంది. ఇన్ని రూపాలు ఏకకాలంలో చూపించాలంటే అది అయోనిజ కాబట్టి, పరదేవతా స్వరూపం కాబట్టి ఆవిడికి చెల్లింది. అందుకని సీతాయాశ్చరితం మహత్. మా రాముడికి అయితే ఇన్ని ఉండవు, అమాయకుడు ఎప్పుడూ నరుణ్ణి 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 అంటూ ఒక్కలాగే ఉంటాడు అంతే.
సకృదేవ ప్రపన్నాయ తవాస్మీతి చ యాచతే అభయం సర్వభూతేభ్యో దదామ్యే తద్వ్రతం మమ అంటారు. నా దగ్గరికి వచ్చి పడిపోయి ఎవరైనా రామా నేను నీ వాడిని అంటే అప్పుడు వాడిని రక్షిస్తానంటారు. ఆవిడ పరదేవత, అందుకని ఆవిడ దగ్గరికి వెళ్ళాలి అనక్కర్లేదు. ప్రణిపాత ప్రసన్నాహి మైథిలీ జనకాత్మజ అలమేష పరిత్రాతుం రాక్షసో మహతో భయాత్ అంటుంది త్రిజట. ఆవిడ దగ్గరికి వెళ్ళి పడిపోతే చాలు, ఓ కర్ర పడిపోయినట్టు పడిపోతే చాలు, ఆవిడ రక్షించేస్తుంది. అదే అమ్మవారి లక్షణం.